శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. లోకానికి అన్నం పెట్టే అన్నదాతలు, రోజూ కూలీ నాలీ చేసుకునే శ్రామికులు ఏనాడూ నిద్రలేమితో బాధపడరు. ఎందుకు? మనిషి సంపూర్ణంగా నిద్రపోతే ఏ రోగాలు నొప్పులు దరిచేరవు. ఈ విషయము తెలిసి తెలియకపోయినా పని ఒత్తిడి వల్ల, డబ్బు సంపాదనేచ్ఛ వల్ల, అధికమైన శ్రమ చేయకపోవడం వల్ల, నిద్రలేమి వల్ల అనేక అనర్థాలు వస్తున్నాయి. నిద్రలేమితో బాధపడుతున్నటువంటి ఒక రాజు కథ చదివాను. అనగనగా ఒక రాజు ఉండేవాడు. తన రాజ్య కార్యకలాపాలలో తలమునకలై ఉన్నప్పటికీ కూడా నిద్ర పట్టేది కాదట. నిద్ర పట్టకపోవడం వల్ల మరునాడు చేసే కార్యక్రమాలు సక్రమంగా చేయకపోవడము, కంటి నిండా నిద్రపోవాలని అనుకునేవాడట. కానీ నిద్రలేమితో బాధపడుతున్నాడు. తన పరుపు మీద అటు ఇటు బొర్లి బొర్లి ఎంత ప్రయత్నం చేసినా నిద్ర రావడం లేదు. మరునాడు వెంటనే మంత్రిగారిని పిలిచి విషయాన్ని తెలిపాడట. ఇప్పుడు మంత్రిగారు ఆలోచన చేసి అన్నాడు, రాజా, మరి ఎవరైతే మన రాజ్యంలో రేపటికి దాచుకోవాలన్న ఆశ లేకుండా సంతోషంగా ఉన్నవాడి యొక్క చొక్కాను మీరు ధరించినట్లయితే మీకు నిద్ర వస్తుందని చెప్పి చెప్పాడట. రాజుగారికి ఇదేదో బాగుందని అనుకున్నాడు. ఒకనాడు మారువేషంలో తన నగరంలో తిరుగుతూ ఉన్నాడట. అందరూ సుఖమైన నిద్రపోతున్నారని ఊహించి పరిశీలించడానికి బయలుదేరాడు. 9-10 గంటల సమయం అవుతుంది. ఒక వీధిలోకి ప్రవేశించాడు రాజు. ప్రతి ఇంటి ముందు కొందరు వ్యక్తులు కూర్చొని ఆస్తి విషయము, డబ్బు విషయము, ఆడంబర విషయాలు మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటున్నారు. కొందరి తలుపులు పెట్టి ఉన్నాయి కానీ లోపట పోట్లాట శబ్దం వినిపిస్తూ ఉంది. నేనే నిద్రలేమితో బాధపడుతున్నాను అనుకున్నాను, కానీ ఈ వీధి వీధి అంతా అలాగే ఉన్నారేమిటి అని అనుకొని పక్కకున్నటువంటి బీదవారి వీధిలోకి వెళ్ళాడట. కొన్ని ఇళ్లళ్లకు తలుపులే లేవు. ఇంటి ముందర కొందరు నేలపైన, కొందరు మంచం పైన, కొందరు ఎక్కడ పడితే అక్కడ గాఢ నిద్రలో ఉన్నారు. గుర్రు పెట్టి నిద్రిస్తున్నారు. రాజుగారికి ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి, ఆ వీధిలోనేమో అందరూ ఇళ్ల ముందు పోట్లాడుకుంటున్నారు, మరి అదే సమయంలో ఇక్కడ అందరూ మేల్కొని ఉండడం ఒక్కరు కూడా కనిపించలేదు.
చివరికి ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళి ఆ పేదవాడిని లేపాలనుకున్నాడట. గాఢ నిద్రలో ఉన్నాడు, గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. అతన్ని తట్టి లేపితే ఆయన నిద్ర పాడవుతుందనే ఉద్దేశంతో రాజుగారికి పాట పాడడంలో అనుభవం ఉంది కాబట్టి పాట పాడినట్లయితే ఆ శబ్దానికి లేస్తాడేమోనని పాట పాడడం ప్రారంభించాడట. ఇక కొద్దిసేపటికి ఆ పేదవాడు నిద్ర మేల్కొని, రాజుగారు మారువేషంలో ఉన్నాడు కాబట్టి ఆయనను చూసి పక్క గ్రామంలోని వ్యక్తిగా భావించి, బాబు నీకేం కావాలి, బాబు బువ్వ తింటావా అని అడిగాడట. రాజు తిరిగి తిరిగి పాడి పాడి అలసిపోయాడు. ఒకవైపు ఆకలిగా ఉంది, అందుకే సరేనన్నాడు. ఆ పేదవాడు మరుసటి రోజుకు దాచుకున్న రొట్టెలను ఇచ్చి తినమన్నాడు. మరి రేపు నీకో అన్నాడు. అప్పుడు ఆ పేదవాడు, రేపు రాని, నాకు మీకు సరిపడా సంపాదిస్తాను, వీటితో నీ కడుపు నిండిందో లేదో తెలియదు కానీ ఈ పూటకు సరిపెట్టుకో అన్నాడు. పేదవాడు గుడిసెలో నివసిస్తున్నాడు, ఏమాత్రము దుఃఖం లేదు, రేపటి గురించి ఆలోచన లేదు, తనకున్నదాన్ని ఇతరులకు పెట్టి సంతోషపడుతున్నాడు. ఇలాంటి వ్యక్తిని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని మనసులో అనుకున్నాడు. రాజు వచ్చింది దేనికోసం? వారి చొక్కాను అడుక్కొని వేసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చాడు. ఇదంతా చూసిన తర్వాత ఆ పేదవాడిని చొక్కా అడగడానికి మనసు ఒప్పలేదు, అభిమానం అడ్డొచ్చింది. సరే సెలవు తీసుకుంటానని చెప్పేసి తన రాజభవనానికి వెళ్ళిపోయి, ఏనాడు కాలినడక తెలియనటువంటి రాజు వీధులన్నీ తిరిగాడు. చివరికి ఆ పేదవాడిని లేపడానికి పాట పాడాడు. బాగా అలసిపోయాడు కాబట్టి గాఢమైన నిద్రలోకి జారుకున్నాడు. ఉదయమే మంత్రి గారిని పిలిచి తనకు ఆతిథ్యం ఇచ్చినటువంటి పేదవాడి యొక్క ఆనవాలు చెప్పి అతని దగ్గర ఆయన యొక్క చొక్కాను తీసుకొని రండి అని ఆజ్ఞాపించాడట. మంత్రి సరేనని భటులను తీసుకొని వెళ్ళాడు. ఆ పేదవాడి దగ్గరకు వెళ్ళి చూసేసరికి అసలు ఆ పేదవాడికి వేసుకోవడానికి చొక్కాయే లేదు. కిమ్మనకుండా వచ్చాడు. సాయంత్రం రాజుగారికి విషయం చెప్పాడు. మరి రాజుగారి సమస్య తీరిందా? తీరలేదే అనుకుంటారు, కానీ తీరింది. కారణం ఏమిటి? రాజభోగాలు అనుభవిస్తూ, రాజకార్యాలు నిర్వహిస్తూ, శారీరక శ్రమ లేకుండా జీవిస్తున్న రాజు శ్రమ చేయడం వల్ల నిద్ర వస్తుంది అనే సత్యం తెలుసుకున్నాడు. ఆనాటి నుండి రాజ్యకార్యాలతో పాటు శారీరక శ్రమ చేయడం ప్రారంభించాడు. హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. మరి ఈనాడు సమాజంలో మనకు ఎందరో కనిపిస్తారు. నిద్రలేమితో బాధపడుతున్న వారు రోగాల బారిన పడతారన్న సంగతి తెలిసిందే. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళి వేలు ఖర్చు చేసినా వైద్యుడు ఏం చెప్తాడు? నీకు బీపీ, షుగరు అది ఇది ఉన్నది అని అంటే మందులు ఇస్తూ నువ్వు అరగంట వాకింగ్ చేయాలి, వ్యాయామం చేయాలి అని చెప్తాడు. శంకులో పోస్తే తీర్థం కదా. అంతకుముందు మనము వ్యాయామం చేయము, శారీరక శ్రమ చేయనే చేయం. ఇంకా డబ్బు ఖర్చు చేశాము, డాక్టర్ చెప్పాడు, 7-8 గంటలకు లేసే మనము 4-5 గంటలకే లేచి వాకింగ్ చేస్తాము, వ్యాయామం చేస్తాము, ఆరోగ్యము కుదుటపడుతుంది. వైద్యుడిచ్చేటటువంటి మందు కంటే కూడా శారీరక శ్రమ చేయడం వల్ల రోగాలు నయమవుతాయన్న విషయము తెలిసినా నమ్మం. కార్యాలయాల్లో పనిచేసేటటువంటి అధికారులు కానీ ఇతరులు కానీ శారీరక శ్రమ ఉండదు. అందుకే రోజు రోజుకి వారికి నిద్రలేమి సమస్య వస్తుంది. అదే కూలి చేసుకున్న వాళ్ళని చూడండి, రోడ్డుపైన గుంతలు తవ్వేవాళ్ళు లేదా వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు. రైతు ఏనాడు కూడా నాకు ఈరోజు నిద్ర పట్టలేదు అన్న మాట వినిపించడం అరుదు. కారణం ఏమిటి? ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఉదయం 5 గంటలకే లేస్తాడు, దగ్గర ఉన్నటువంటి పశువులను తీసుకొని పొలానికి వెళ్తాడు, పొలంలో శారీరక శ్రమ చేస్తాడు, ఆరోగ్యంగా ఉంటాడు. దేశానికి రైతే అన్నం పెడుతున్నాడు. అందుకే శారీరక శ్రమ అనేది ప్రధానమైనది. అలా చేసిన వారికి తప్పనిసరిగా సుఖనిద్ర పడుతుంది, ఆరోగ్యంగా ఉంటాడు, కలకాలము సుఖ సంతోషాలతో ఉంటారని తెలుపుతూ లోకా సమస్త సుఖినో భవంతు.